Hi hello, welcome to GRTV. ఒకే ఇంట్లో 4,271 మందికి ఓట్లు. Uttar Pradesh లో వింత. Uttar Pradesh లో జరగనున్న పంచాయతీ ఎన్నికల కోసం సిద్ధం చేస్తున్న ఓటర్ల జాబితాలో ఒక విచిత్ర సంఘటన వెలుగులోకి వచ్చింది. మహుజా జిల్లాలోని ఒకే ఇంటి చిరునామాపై ఏకంగా 4,271 మంది ఓటర్లు ఉన్నట్లు తెలియడంతో అధికారులు, స్థానికులు ఒక్కసారిగా విస్తుపోయారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. 2026లో జరగనున్న పంచాయతీ ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం ఓట్ల జాబితా సవరణ కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా jaipur గ్రామ పంచాయతీలో విడుదల చేసిన ముసాయిదా జాబితాలో ఈ భారీ తప్పిదం బయటపడింది. ఆ గ్రామంలోని ఇంటి నెంబరు 803లో ఏకంగా 4,271 మంది ఓటర్లు నమోదయ్యారు. ఈ పంచాయతీ మొత్తం ఓటర్ల సంఖ్య 16,069 కాగా అందులో దాదాపుగా నాలుగో వంతు ఓటర్లు ఒకే ఇంటి చిరునామాపై ఉండడం తీవ్ర గందరగోళానికి దారితీసింది. ఇంటింటి సర్వే కోసం వెళ్లిన బూత్ స్థాయి అధికారులు ఈ విషయాన్ని గుర్తించి ఉన్నత అధికారులకు సమాచారం అందించారు. ఈ ఘటనపై సహాయ జిల్లా ఎన్నికల అధికారి ఆర్పి విశ్వకర్మ స్పందిస్తూ ఇది కేవలం సాంకేతిక లోపం వల్లే జరిగిందని తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో ఇంటి నెంబర్లు నమోదులో స్పష్టత ఉండదు. డేటా ఎంట్రీ చేసే సమయంలో 3 వార్డులకు చెందిన ఓటర్లందరినీ పొరపాటున ఒకే ఇంటి నెంబరుకు జత చేస్తారు. ఓటర్లు నిజమైన వారే, కేవలం వారి చిరునామా మాత్రమే తప్పుగా నమోదైంది. దీన్ని వెంటనే సరిదిద్దుతున్నామని ఆయన వివరించారు. 2021లో కూడా ఇలాంటి పొరపాట్లు జరిగాయని అదనపు జిల్లా మెజిస్ట్రేట్ కున్వర్ పంజగ్ సింగ్ అంగీకరించారు. ఇలాంటి తప్పిదాలు Jaipurలోనే కాకుండా సమీపంలోని పర్వారి పట్టణంలోనూ వెలుగు చూశాయి. అక్కడ ఒక ఇంటిపై 243 మంది, మరో ఇంటిపై 185 మంది ఓటర్లు ఉన్నట్లు తెలిసింది. ఈ అంశాన్ని మొదట గుర్తించిన సామాజిక కార్యకర్త చౌదరి రవీంద్ర కుమార్ ఇది అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనమని ఆరోపించారు. ఒకే ఇంట్లో అన్ని కులాలు ప్రజలు వందల సంఖ్యలో ఓటర్లుగా ఉండటం వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతీస్తుందని ఆయన అన్నారు. ఇలాంటి ఘటనలు పదే పదే పునరావృతం కావడం ఎన్నికల పారదర్శకతపై అనుమానాలకు తావిస్తుందని ప్రతిపక్షాలు, స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.